ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే ఈ 2025 సంవత్సరం ఆగస్టు 31వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు కన్యారాశి వారికి ఏ విధంగా ఉంటాయి. ఈరోజు రాత్రి 9:30 లోపు ఒక ఫోన్ కాల్ రాబోతుంది. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు కూడా మీకు కనిపిస్తున్నాయి. అయితే కన్యారాశి వారికి ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా కన్యారాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏమిటి, అలాగే పరిహారాలు ఏమిటి అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీరు వీడియో ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కన్యారాశి వారు ఉంటే కనుక వారికి కూడా ఫోన్ చేయండి. వారు కూడా వీడియో చూసి వారి రాశి గురించి, వారి జాతకం గురించి తెలుసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే గనక కన్యారాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. చిత్త 1, 2, 3, 4 పాదాలు. కన్యారాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కన్యారాశి వారు రహస్య స్వభావులు. మనసులో ఉన్నది బయటికి చెప్పడం వీరికి అస్సలు నచ్చని విషయం అని చెప్పుకోవాలి. వ్యవహార విషయాలను కూడా తమదైన శైలిలోనే తెలియజేస్తారు. భవిష్యత్తు గురించి ప్రణాళికలు కూడా చాలా చక్కగా వేసుకుంటారు. సమయానుకూలంగా మాట్లాడే నేర్పు కూడా వీరు కలిగి ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షత, కార్యదక్షత కూడా వీరికి ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. ముఖ్యంగా ఈ 2025 సంవత్సరం ఆగస్టు 31వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు కన్యారాశి వారికి చూస్తే గనక రాత్రి 9:30 లోపు మీకు ఒక ఆందోళన కలిగించేటువంటి వార్తనైతే వినబోతుందని చెప్పుకోవచ్చు. అంటే మీకు అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తులకు సంబంధించి ఒక షాకింగ్ న్యూస్ను అయితే మీరు రిసీవ్ చేసుకున్న అవకాశాలు అయితే ఈరోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. అలాగే కన్యారాశి వారు నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఈరోజు సమయం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి.
ఒక అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. ఆ అవకాశం అన్ని విధాలుగా మీకు నచ్చడం కూడా జరుగుతుంది. ఈ అవకాశాన్ని మీరు అందిపుచ్చుకొని భవిష్యత్తులో మంచి ఉన్నత స్థితిలోకి వెళ్ళే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కన్యారాశి వారు ఎవరైతే ఉద్యోగ జీవితంలో చాలా కాలంగా కొనసాగుతూ ఎటువంటి అభివృద్ధి లేదని బాధపడుతున్నారో వారికి కూడా ఖచ్చితంగా అభివృద్ధి లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కన్యారాశి వారు ఎవరైతే చాలా కాలంగా సమస్యల ఊబిలో చిక్కుకొని వాటి నుండి బయటపడలేక బాధపడుతున్నారో ఆ సమస్యలకి పరిష్కారం కూడా లభించబోతుందని చెప్పుకోవచ్చు. కానీ కుటుంబ సభ్యుల్లో ఒకరితో చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి. అనవసరంగా వాదించుకుంటూ సమస్య తీవ్రతను పెంచుకోకుండా సమస్య తీవ్రతను తగ్గించుకోవడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం చేయండి. చాలా కాలంగా మీ యొక్క బంధువుల్లో ఎవరినైతే కలుసుకోవాలని అనుకుంటున్నారో అకస్మాత్తుగా వారు మీకు తారసపడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఏ ఫోన్ కాల్ అయితే చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్నారో అటువంటి ఫోన్ కాల్ వచ్చే అవకాశాలు కూడా ఈరోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. అలాగే కన్యారాశి వారు ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తున్న వారు ఉన్నారో దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ని అయితే మీరు రిసీవ్ చేసుకున్న అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. నమ్మిన వ్యక్తుల వల్ల మోసపోయే ప్రమాదం కూడా ఉంది కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు మీరు ఖచ్చితంగా తీసుకోవాలి. ఎందుకంటే గుడ్డిగా ఒక వ్యక్తిని నమ్మి మీరు మోసపోయే ప్రమాదం కూడా కనిపిస్తుంది. దూర ప్రయాణాలు చేసేవారు అపరిచిత వ్యక్తుల వల్ల మోసపోయే ప్రమాదం ఉంది కాబట్టి డబ్బు, విలువైన వస్తువుల విషయంలో తగిన జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే ముఖ్యంగా ఈరోజు దినఫలాల ప్రకారం గోమాత ఆరాధన మీకు చక్కటి శుభ ఫలితాలను అయితే ఇస్తుంది. కాబట్టి గోమాతను ఆరాధించండి. మీకు వీలైతే కనుక, మీకు ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవు గోమాత సంరక్షణ వీలైనంత ఆర్థిక సహాయాన్ని అయితే మీరు అందించండి. ఇది అపారమైన పుణ్యఫలాన్ని కూడా మీకు ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. అలాగే కన్యారాశి వారు చాలా కాలంగా ఏదైనా కుటుంబ సమస్యతో బాధపడుతున్న వారికి కూడా పరిష్కారం లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల వల్ల ఒక ఆరోపణ మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇది మిమ్మల్ని చాలా బాధ పెట్టేటువంటి అంశం అని చెప్పుకోవాలి. అయితే కన్యారాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసాను కూడా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీ ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానంగా ఇవ్వండి. ఆవును దానంగా ఇవ్వడం వల్ల మీకు బ్రహ్మలోక ప్రాప్తి అనేది కలుగుతుంది. మీరు చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే పశుపక్షాదులకు తినడానికి ఆహారం, తాగడానికి నీరు అందించండి. ఇలా చేయడం వలన మీ కష్టాలన్నీ తీరిపోయి మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. ప్రతి శుక్రవారం నాడు ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. చూశారు కదండి ఫ్రెండ్స్, ఈ వీడియో ఆగస్టు 31వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు కన్యారాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.